ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. షారోను పావుర స్వరం అనే ఈ యొక్క TV కార్యక్రమానికి సహృదయంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి దేవుని ఉచితమైన కృపను బట్టి ఈ కార్యక్రమాన్ని చేయడానికి దేవుడు సంకల్పించాడు. ఇది దైవానుగ్రహం. యోహాను సువార్త 3:24 అంటాడు, తనకు పరలోకం నుంచి అనుగ్రహించబడితేనే కానీ ఎవడను ఏమీ పొందలేడు ఈ భూలోకంలో. అలాగే యాకోబు 1:17 అంటాడు, శ్రేష్టమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడికి దేవుని దగ్గర నుంచి వస్తుంది అంటాడు. దేవుడిచ్చిన గొప్ప కృపా భాగ్యాన్ని బట్టి మీ ముందు నిలబడడానికి, మీతో మాట్లాడడానికి, ఆయన సంకల్పాన్ని మీకు తెలియచే దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయనకి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి గత వారం మనం సిలువలో యేసయ్య చెప్పిన ఆ యొక్క ఐదో మాటని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు సిలువలో యేసయ్య పలికిన ఆరో మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ఆరో మాటలో యోహాను సువార్త 19వ అధ్యాయంలో 28 నుంచి ఆయన చదువుకుంటే, అటు తర్వాత
తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనం నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాననెను.
యేసు ఎరిగి
చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఆ స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించి, యేసు ఆ చిరక సమాప్తమైన
అందించేది. యేసు ఆ చెరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఇంత క్లియర్గా చెప్తున్నాడు యోహాను భక్తుడు.
తల వంచి ఆత్మను అప్పగించి.
ఎందుకంటే ఆయన సిలువ దగ్గర ఆ శ్రమలో, ఆ వేదనలో ఆయనతో ఉన్నవాడు ఒక్కడు యోహాను భక్తుడు. ఆయన దప్పికొన్నాడని, సమాప్తమైందని చెప్పాడని, తల వంచి ఆత్మను అప్పగించాడని ఈ మూడు మాటలు స్పష్టంగా వ్రాశాడు యోహానే ఈ నాలుగు సువార్తల్లో. లూకా ఆయన ఒక డాక్టర్, ఆయన ఇదంతా క్రోడీకరించి రాశాడు. యోహానైతే ఆయన దగ్గర ఉన్నవాడు కనుక ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయన విని వ్రాసినాడు. ఏ పాపమెరుగని యో పావనమూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా నా పాపముల కొర కీపాట్లు నొందినావా. పలు విధంబుల శ్రమలు చెలరేగి తండ్రికి ఎలుగెత్తి మొరలిడితివా. సిలువపై పలుమారు కలుగుచుండెడి బాధ వలన దాహమునాయన. ఏ పాపమెరుగని యో పావన మూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా, నా పాపముల కొర కీపాట్లు నుందినావా. ఆయన ఐదో మాటలు ఆ విధంగా ఆయన శ్రమపడ్డాడని ఇక్కడ జ్ఞాపకం. ఈ ఆరో మాటలో ఆయన సమాప్తము అన్నాడు. The end. ఏ పని కోసం వచ్చాడో, ఈ పని కోసం దేవుడు పంపించాడో దాన్ని పని సమాప్తి చేశాడు. ఏ పని కోసం వచ్చాడు యేసయ్య? నేను అడిగా, 12 గంటలకు చీకటి అయిపోయింది, 3 గంటల వరకు చీకటి ఉంది. 12 గంటలప్పుడు యేసయ్య దేవుడు తండ్రిని కుమారుడు చేయి విడిచిపెట్టాడు. అప్పుడు చీకటి అయిపోయింది. ఆ చీకట్లో ఏం జరిగింది? యేసయ్య యుద్ధం చేయడానికి వచ్చాడు. ఏ సాతానైతే ఈ ప్రపంచాన్ని తన ఆధిపత్యంలో పెట్టుకుందో, ఏ మరణానికైతే వాడు అధికారిగా ఉన్నాడో, మరణం యొక్క బలము గలవాడు సైతాను. ఆ పాతాళ లోకం యొక్క మరణపు లోకం యొక్క తాళపు చెవుల వాళ్ళ స్వాధీనంలో ఉన్న వాటిని స్వాధీనం చేసుకోవాలి. యేసయ్య పనేది మరణాన్ని మృంగివేయాలి, మరణాన్ని మృంగివేయాలి, మరణపు ముళ్ళు విడిచిపెట్టాలి, ఇక మరణము లేకుండా చేయాలి. అది ఆయన వచ్చిన కారణం. అది ఆయన ఎందుకు మరణమయ్యాడంటే మరణాన్ని మరణము ద్వారా మింగివేయటానికి. ఆయన పాతాళానికి వెళ్ళి ఆ తల చెరగ కొట్టేసి ఆ తాళాలు తీసుకుని బయటకు వచ్చేసి దాహం అన్నాడు. తర్వాత the end అన్నాడు, సమాప్తం అన్నాడు. ఏ పని కోసం వచ్చాడా ఆ పనిని సమాప్తం చేసి ప్రకటన గ్రంథము 1వ అధ్యాయములో 18వ వచనంలో మాట చెప్తున్నాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభు.
నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ సాగి
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించుతున్నవాడను, మృతుడనైతిని, కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
మరియు మరణం పాతాళ తాళపు నా స్వాధీనంలో
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనమునకు వచ్చేసాయి. ఇప్పుడు ఆయన చేతిలో ఉన్నాయి అవి. కనుక యుద్ధం అయిపోయింది. విజయమో వీర స్వర్గమో అని ఉద్వేగభరిత వాతావరణంలో వైరి వర్గాలు తలపడి రక్తపాతాన్ని సృష్టించుకుని పోరాడే స్థలమే యుద్ధ భూమి. అటువంటి యుద్ధాలు రాజ్యాల కొరకు రాజులు చేసేది మనకు ఎన్నో తెలుసు. ఆ రాజులు, రాజ్యాలు, రాజ్య సింహాసనాలు కాలగర్భంలో కలిసిపోయాయి. ఇప్పుడు ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధమే లోకపాపాన్ని మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లకి గర్జించే సింహము విరోధి అపవాదికి జరిగిన యుద్ధము. సింహానికి గొర్రెపిల్లకి యుద్ధం, యేసయ్యకి సైతానికి యుద్ధం గొల్గొతా కొండ మీద. ఇది మైదానంలో జరిగింది కాదు ఇది. ఆ యుద్ధంలో వాడు తల చిరక కొట్టి, అయ్యగారు ఇది ఎలా చెబుతారండి, పూర్వ చరిత్రకి వెళ్తే కానీ యుద్ధ ప్రారంభం మనకు తెలియదు అన్నాడు ఆయన. ఆది కాండం 3వ అధ్యాయంలో, ఆది కాండం 3వ అధ్యాయంలో ఆదాము అవ్వలు దేవుడి తోటలో పెట్టాడు. వాళ్ళు పళ్ళు తిన్నారు, ఆజ్ఞ అతిక్రమం చేశారు, మరణం వచ్చేసింది. చెట్టు చాటు దాక్కున్నాడు. దేవుడిచ్చాడు, ఆదామా ఎక్కడా? అయ్యా నువ్వు పిలిచినప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను కనుక చెట్టు చాటును దాక్కున్నాను. ఎవడు చెప్పాడు నువ్వు దిగంబరి అని? పండు తిన్నావా కొంప తీసి? నేను తినలేదు, ఆవిడిచ్చిందయ్యా. అప్పుడే మొదలైంది ఒకరి మీద ఒకటి తోసుకోవడం. అక్కడే ఎదురు తోటలోనే ఎవడు ఒప్పుకోడు, నిజాలు ఒప్పుకోడు, నిజాలు మాట్లాడు. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ నివసింపదగిన వాడు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఎవడు మాట్లాడు చర్చిలో పాస్టర్ గారు ఏం చేస్తున్నారు అడగడు, పాస్టర్ గారిని విశ్వాసం ఏం చేస్తున్నారు పాస్టర్ గారు అడగడు. నిజాలు చెప్పరు. నిజాలు చెప్తే రాబడి ఆగిపోద్దేమోనని. సేవకుడు నిజాలు చెప్పాలి, కుటుంబాలను బాగు చేయాలి, తెగిపోయిన సంబంధాలు తిరిగి కలపాలి, పరిశుద్ధులుగా నీతిమంతులుగా నిర్దోషులుగా తయారు చేయాలి. దేవుని రాజ్యానికి వారిని పంపించే ఆ యొక్క పని సేవకుడిదండి. టీచర్ పని ఏంటండి? విద్యార్థులను కలెక్టర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ప్రయోజకులుగా చేయాలి. అంతే తప్ప నేను డాక్టర్ అయిపోయానండి, నేను ఇంజనీర్ అయిపోయానండి, నేను కలెక్టర్ అయిపోయానండి, నేను దీవించబడ్డానండి, ఏం మాట్లాడుతున్నావు? వస్తే రండి, పోతే పొండి, జాగ్రత్త. ఒకరోజు ఆన్సరబుల్. ఏ బాధ్యత తీసుకున్నావో, ఏ బాధ్యత భుజాన్ని వేసుకున్నావో ఆ బాధ్యత నిర్వర్తించాలి. చెప్పాడు, ఎక్కడున్నావు? చెట్టు చాటు దాక్కున్నావు. ఎవరు చేశారు? ఆవిడ చేసింది. ఏ అమ్మాయి ఎందుకు చేశావు ఇది? అయ్యా నేను చేయలేదు, ఆ సర్పం చేసింది. ఏమే సర్పమా? అయ్యా నేను కాదయ్యా, సైతాన్ గాడయ్యా. ఇలాగైపోయింది. అప్పుడు చెప్తున్నాడు అక్కడ, ఎక్కడండి అక్కడ 15 వచనంలో, మరియు నీకును స్త్రీకిని సర్పంతో చెప్తున్నాడు, ఏ సర్పమా, నీకును నీ సంతానమునకును
స్త్రీకిని నీ సంతానం ఆమె సంతానమునకును వైరము కలుగజేసేది.
ఆమె సంతానమునకును. అక్కడే మొదలైంది యుద్ధం దేవుడికి దెయ్యానికి. దేవుడు గుడి కడితే దెయ్యం గుడిసెలు వేసుకునేదట పక్కన ఎక్కడో. దేవుడి ఉద్దేశాలు తెలుసు సైతానికి, అందుకని ఇప్పుడు ఆటంకాలు చేస్తాడు దేవుడి పనికి. కానీ ఆయన ఆలోచనలు తెలియవట, వెంటనే మార్చేస్తాడు ఆయన. అది ఒక నవ్వుకుంటూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. నీకును నీ సంతానమునకును మరియు నీకును స్త్రీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను.
అది నిన్ను నీవు దానిని
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదవని చెప్పు. అది నిన్ను తల మీద కొట్టును.
కొట్టు,
అదంటే ఒక ఆయన సర్పం అంటే, అదంటే దెయ్యం అండి అన్నాడు. అదంటే అది కాదు దెయ్యం కాదు సర్పం. కింద రాశాడు చూడు, అదంటే ఆయన కింద రాశాడు, ఒకటే కింద రాశాడు అక్కడ. అది అంటే ఆయన అంటే యేసు ప్రభువు.
ఆయన
యేసు ప్రభువు అది ఆయన, అది నిన్ను తల మీద.
కొట్టును.
ఎప్పుడైతే 12 గంటలు అయిపోయిందో, చీకటి అయిపోయిందో, ఆ యేసయ్య పాతాళానికి వెళ్ళి ఆత్మస్వరూపంగా దాని తల చెదగొట్టి ఆ తాళాలు స్వాధీనం చేసుకుని సమాప్తం అన్నాడు. ఏ పని కోసం నా తండ్రి, ఆ పని నేను సంపూర్తి చేశాను. అయ్యగారు సాతాను అక్కడ ఉన్నాడు ఎలా తెలుసండి? యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో 12 చదవండి. యెషయా గ్రంథము 14వ అధ్యాయంలో 12వ వచనం. సైతాన్ గాడు అక్కడ ఉన్నాడు, పాతాళములో ఒక మూల నరకంలో ఉన్నాడు వాడు. వాడు తలగొట్ట బయట తిరిగితే దొరకడని అక్కడికి వెళ్ళాడు, అక్కడ పగలగొట్టాడు అంతే ఆయన.
తేజ నక్షత్రం
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నువ్వెట్లు ఆకాశం నుంచి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టము ఎట్లు నరకబడితివి.
ఎట్లు ఆకాశం జనములను పడగొట్టి నేను
అనుకుంటున్నాడు ఆ సైతాను గాడు, నేను ఆకాశానికి ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రముల మీదుగా పైకి వెళ్ళిపోతాను, ఉత్తర దిక్కు సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనస్సులో అనుకుంటేవి కదా.
దేవుని నక్షత్రం ఉత్తర దిక్కున మేఘమండలం మహోన్నతుని నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు
నువ్వు పాతాళ మందు నరకములో ఒక మూలకు గుద్దాడంతే అక్కడి నుంచి. ఆ లూసిఫర్ అనే దేవదూత తను తను హెచ్చించుకున్నాడు, దేవునితో సమానంగా చేసుకున్నాడట. అక్కడ గుద్దాడు వెళ్ళి పాతాళంలో నరకంలో అక్కడ ఉన్నాడు. అక్కడ పట్టుకుని ఉన్నారు తాళాలన్నీ. ఆదాము వల్ల మాయ చేసి ఈ లోకాన్ని ఆక్రమించుకుని, అందుకనే ఎక్కడది అరణ్యంలో ప్రభు ఉపవాసం ఉన్నప్పుడు అంటుంది, ఇదంతా అధికారం నాకు ఇవ్వబడింది అంటుంది. నువ్వు నాకు నమస్కారం పెట్టయ్యా, నువ్వు పిచ్చోడివి, ఎందుకు మరణమైపోతావు, ఎందుకు కొరడా దెబ్బలు, ఎందుకు పిడిగుద్దులు, ఎందుకు ఈ బాధలు నీకు, చిన్న నమస్కారం పెట్టు. అప్పుడు అంటుంది, యేసయ్య నాకు నమస్కారం పెట్టాడు రా, మీరు పెట్టబోయని అంటాడు. దొంగ. ఒక ఆయన అన్నాడు, దొంగట యేసయ్య, మంచి దొంగట, దొంగలకు దొంగట యేసయ్య. ఏమంటే దొంగ, దొంగలకు దొంగ యేసయ్య, నేను దొంగ వలే వస్తానన్నాడు రా నాయన. ఏమన్నాడు? నేనా దొంగ వలే వస్తా. అందుకని ఆయన దొంగ అయితే ఇంకేముందండి, నాకు ముందు వచ్చి వాళ్ళందరూ దొంగ, వెనకొచ్చి వాళ్ళందరూ దొంగలు అంటున్నాడు యేసయ్య. యోహాను సువార్త 10వ అధ్యాయంలో చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయంలో ఏమన్నాడు? ఏం మాట్లాడతారో జాగ్రత్తగా మాట్లాడరా బాబు. కారుకు బ్రేక్ ఉండాలా, నోటికి కళ్ళు ఉండాలా, గుర్రానికి కళ్ళ కంతలు ఉండాలా. 10వ అధ్యాయంలో 7వ వచనం.
దొంగతనం దొంగ
కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెల పోవు ద్వారము నేనే, నాకు ముందు వచ్చిన వారు అందరును దొంగలను దోచుకున్న వారై ఉన్నారు.
గొర్రెలు పోదు నాకు ముందు వచ్చి దొంగలు దోచుకున్నారు, గొర్రెలు వారి స్వరం వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపలికి ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండును.
కనుక యేసయ్య అన్నాడు, నేను దొంగ వలే వస్తాను అన్నాడు. కానీ ఆయన దొంగ దిద్దుకో, సర్దిద్దుకో. దొంగలకు పరలోకం లేదన్నాడు. అంటే దొంగలు దోచుకునేవారు పరలోకానికి వెళ్ళరు. ఏ కార్యం కోసం వచ్చాడో అటు యోహాను సువార్త 17వ అధ్యాయంలో 17వ అధ్యాయంలో కూడా వచ్చును, అద్వితీయ సత్య దేవుడైన నిన్నును నీవు పంపిన యేసుకు ఎరుగుటయే నిత్య జీవము, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి, నేను ఏ పని నాకు ఇచ్చావు దాన్ని సమాప్తం చేశానయ్యా.
నీకు చేయుటకు నేను సంపూర్ణంగా భూమి మీద నిన్ను మహింపరచితిని.
సాతాను తల చెదగొట్టేశానయ్యా. హెబ్రీ రాసిన పత్రిక 2:14 చదవండి. హెబ్రీ 2:14. కనుక నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చడం నా పని, నాకు పని ఏమో అప్పగించావు, ఆ పని సంపూర్తి ఎంత చేసేసాక ఆ సాతాను తల చితగొట్టా, తాళాలు బయటకు వచ్చా, ఇప్పుడు నా స్వాధీనంలో ఉన్నాయి. ఎవరు రావాలన్నా పోవాలన్నా నా చేతిలో ఉంది అది.
కాబట్టి ఆ పిల్లల రక్తమాంసములు గలవాడినంత ఆ ప్రకారమే మరణం యొక్క బలమును గాని
మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో అందుకొచ్చాడు.
జీవితకాలం మరణ భయము ఆయన పాలివాడై
యేసయ్య మూడు మేకులు పీక్కోలేక కాదురా నాయన, నీ పాపాలు, నీ దోషాలు, నీ శాపాలు విడిపించడానికి రా. చూడండి యోహాను సువార్త 10వ అధ్యాయంలో చూడండి, 18 చదవండి. యేసయ్య ఏమంటున్నాడు అక్కడ? ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుతున్నాను, దాన్ని పెట్టుటకు తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
అది
ఇది తండ్రి వలన ఆజ్ఞను పొందాను రా, నా ప్రాణం నీకోసం పెడుతున్నాను రా నాయన. మీరు ఎవరు కావాలన్నాడు? యేసు ప్రభు కావాలంటే నేనే అన్నాడు. పడిపోయింది కింద అంత. ఏ కార్యం కోసం వచ్చాడో, ఏ పని చేయడానికి వచ్చాడో, ఏ అపవాదికి లైన్ చేయడానికి వచ్చాడో, అపవాదిని నాశనం చేసి తల చితక కొట్టి సమాప్తం ఎన్ అన్నాడంతే విజయోత్సాహంతా. కనుక దేవుని దైవ రక్షణ కార్యం సమాప్తము, సాతానుపై విజయం సమాప్తము, ప్రవచనం నెరవేర్పడం సమాప్తము, ఆచారమ కర్మకాండలకు సమాప్తము, ధర్మశాస్త్రానికి సమాప్తం. చూడండి, రోమా రాసిన పత్రిక 10వ అధ్యాయంలో 4వ వచనంలో చక్కని మాట రాస్తున్నాడు. సమాప్తం అనే మాట మీద ఆయన, ఏ కాపరులారా, ఇక మీ గొర్రెలు అక్కర్లేదు రారా, స్టాప్, బలులు స్టాప్.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమును సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్రము మూలంగా నెరవేర్చుకో.
కనుక ఏమన్నా మళ్ళీ చదవండి.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమును సమాప్తి అయి
విశ్వసించు ప్రతివాడు నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి. ధర్మశాస్త్రము మానవుడు పాపాత్ముడు అని చెప్తుంది, పాపికి శిక్ష వేయమని చెప్తుంది. యేసయ్య శాస్త్రము కృపాశాస్త్రము, ఇది క్షమించమని చెబుతుంది. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయంలో ఒక మాట చదవండి. హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయంలో బైబిలు మరి పాత నిబంధనకు సమాప్తం అంటాడు, కొత్త నిబంధనకు సమాప్తం అంటే ఎండలో అంటే సమాప్తం ఎండ అయిపోయింది. అది 28 చదవండి.
ధర్మశాస్త్రం బలహీనత గల మనుషులను యాజకులను నియమించును గాని ధర్మశాస్త్రము తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యం నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారునికి నియమించిన కనుక ఈయన ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు తర్వాత ప్రజల పాపం
కనుక ప్రధాన యాజకుడు చేయవలసిన విధి ఏమిటంటే ముందు తన పాపాలకు రక్తాన్ని ప్రోక్షించాలా, ఆ తర్వాత ప్రజల పాపాలకు రక్త ప్రోక్షణ జరిగించాలా. అది ప్రధాన యాజకుడు చేసే పని ప్రతి సంవత్సరం.
దినదినము బలులను అర్పించవలసిన అవసరం
దినదినం అర్పించే అవసరం ఉంది. ఎప్పుడైతే యేసైతే సిలువలో బలిపోయి యజ్ఞ యాగమైపోయాడో ఇక దినదినము సంవత్సరానికి ఒకసారి యాజకులు, ఇక యాజకుల పని అయిపోయింది. ఇక అందరూ యాజకులే. వాళ్ళు అంటారు మేమే యాజకులం అండి, మాది కులం అండి, మీ యాజకులు ముందు రావాలంటే మా వెనక మీరు ఉండాలంటే. అందుకే తెర చింపేశాడంతే,
తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించెను.
ఎండ చేశాడు.
మీరందరూ యాజకుల సమూహం అంటున్నాడు. చూడండి, పేతురు రాసిన పత్రికలు ఏమన్నాడు? పేతురు చాలా మందికి తెలీదు, మేమే యాజకులు, మేమే ప్రార్థన చేయాలా, మాకు ప్రార్థన చేయకపోతే మీ పనులు జరగవు. జాగ్రత్త, ప్రజలు తప్పుదారులు పట్టిస్తున్నావు. 1 పేతురు 2వ అధ్యాయంలో 8 చదవండి. కట్టువారు వాక్యములకు అవిధేయులై, కట్టేవాళ్ళు సేవకులు, పెద్ద పెద్ద నాయకులు కట్టేవారు, సంఘాన్ని కట్టేవారు, ప్రజలను కట్టేవాళ్ళు, ఆత్మలను కట్టేవాళ్ళు వాక్యములకు అవిధేయులై తొట్టిల్లుతున్నారు.
వారు వాక్యం తొట్టిల్లుచున్నారు, దానికే వారు
దానికే వారు నియమించబడ్డారు. జాగ్రత్త, ఇలుస్తున్న ఉన్నావేమో, సంఘాలను పాడు చేస్తున్నావేమో, ఆత్మను పాడు చేస్తున్నావేమో, కుటుంబాలను పాడు చేస్తున్నావేమో. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాలు రా నాయన. వారు దానికి ఎవరు నియమించబడ్డారు. తర్వాత అయితే మీరు
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోని
చీకటిలో ఆస్తి తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు.
ఏర్పరచుకున్న రాజులైన పరిశుద్ధ దేవుని సొత్తైన ప్రజలు ఉన్నారు.
ఇది ప్రతి ఒక్కరు సువార్త చెప్పాలా. పని చేస్తే మనీ ఇస్తాడు, పని ఉంటే మనీ, లేకపోతే శని అనేవాడు మా నాన్న. పని ఉంటే మనీ, లేకపోతే శని. ఆత్మల సంపాదన. నువ్వు ఎంతమంది ఆత్మలు సంపాదిస్తున్నావు, ఎంతమంది చెబుతున్నావు సువార్త? యేసయ్య లోకానికి వచ్చాడు, దేవుడు లోకానికి వచ్చాడు, మానవుడిగా నీ కొరకు చనిపోయాడు, తిరిగి లేచి పరలోకం వెళ్ళాడు రా, నమ్ముకుంటే పరలోకం ఇస్తాడు చెప్పే బాధ్యత ప్రతి ఒక్కరి మీద పెట్టాడు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ఆధిపత్యాల కోసం, వాళ్ళ దాహం కోసం ప్రజల్ని తప్పుదారులు ప్రవేశపెట్టి ప్రజలను పాడు చేస్తున్నారు, సంఘాలను పాడు చేస్తున్నారు. ప్రభు త్వరగా వస్తున్నాడు. చూడండి, ప్రకటన గ్రంథంలో ముగిస్తున్నాను. ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయంలో ఏం చెబుతున్నాడు? 11 చదవండి. 22:11.
అన్యాయం
అన్యాయం చేయని వాడు అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకా అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా ఉండనిమ్ము.
అపవిత్రుడైన వాడు ఇంకా నీతిమంతుడు ఇంకా పరిశుద్ధుడు ఇంకా ఇదిగో త్వరగా
ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము.
వాని నా యొద్ద ఉన్నది.
నువ్వేం చేస్తున్నావో, ఎలా చేస్తున్నావో, ఎందుకు చేస్తున్నావో ఒకరోజు లెక్క చెప్పాలి. పౌలు గారు అనేకులకు బోధించిన పిదప నేను భ్రష్టుడనైపోతానేమోని నన్ను నేను నలగొట్టుకుంటున్నాను రా బాబు, నాకెందుకు ఈ శిక్ష? అనేకులు మీరు బోధకులు కాకూడుడి, వారు చెప్పుదరే గాని చెయ్యరు, వారు పరలోకం వెళ్ళరు, మిమ్మల్ని వెళ్ళనివ్వరు. జాగ్రత్త. నీ నాయకుడు ఎలా ఉన్నాడు, నీ సేవకుడు ఎలా ఉన్నాడు, అతను అగ్నితో నింపబడాలి, ఆత్మతో నింపబడాలి. ఏదో కెమెరాలు తిప్పడం, ఫోటోలు తీయడం, ఇది తీసుకోవడం కాదురా చిన్న, నీ ఫోటో తీస్తున్నాడు ఆయన అక్కడ. నువ్వు ఫోటో తీయడం కాదురా, నీ ఫోటో తీస్తున్నాడు అక్కడ. ఎలాగానే వేస్తాడు సీన్, నీ సీను.
జాగ్రత్త నా ప్రియ సోదరి, మిమ్మల్ని నేను కోపగించుకోవడం కాదు, మీ మీద ద్వేషం నాకేమీ లేదు. మనమందరం పరలోకం మన సహోదరులం, మనం బాగుపడాలి అని నా ఉద్దేశం తప్ప మిమ్మల్ని కించపడతారని, మిమ్మల్ని అభ్యంతరపడతారని నా ఉద్దేశం కాదు. నేనెవడిని ఆయన చూసుకుంటాడు యజమాని. మనమందరం పనివారం, యజమాని పైన మనకున్నాడు ఆయన. ఆయన నేను హెచ్చరిస్తున్నా, జ్ఞాపకం చేస్తాను, రిమైండ్ చేస్తున్నా. ఒకవేళ తప్పుదారిలో ఉన్నావేమో సరి చేసుకో. నేను కూడా సరి చేసుకుంటున్నా, నేను కూడా చదువుకుంటున్నా, నేను కూడా సరి చేసుకుంటున్నా. నేను పరలోకం వెళ్ళాలి, నా గురి నా జయం. మా నాన్న పరలోకంలో, నేను నా పరలోకం నా తండ్రి దగ్గరికి వెళ్ళాలా, ఇది నా ఉద్దేశం. కనుక నా ప్రియ సహోదరులారా, ఆయన ఈ ధర్మశాస్త్రానికి సమాప్తం చేశాడు, ప్రధాన యాజక ధర్మానికి సమాప్తం చేశాడు, ఆచార కర్మకాండలకు సమాప్తి చేశాడు, ప్రవచనాలు నెరవేర్చేశాడు. మొత్తం అన్ని దేవుడు ఏ సంకల్పం సిద్ధించాడు చూడండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో యేసయ్య గురించి చెబుతున్నాడు. 10వ వచనం చదవండి. ఈ అధ్యాయాన్ని కంఠస్థం పెట్టాను నేను. యెషయా 53వ అధ్యాయము యేసయ్య చరిత్రకి ప్రవచనం అది.
అతన్ని నలగొట్టుటకు
అతను నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమయ్యను, ఆయన అతనికి వ్యాధి కలుగు చేసెను. అతడు తన్ను తాను అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానం చూచును, అతని దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమైపోతాయి. ఏ ఉద్దేశం దేవుడు ఆశించాడో, ఏది చేయాలని కుమారుని పంపించాడో ఆ పనులన్నీ చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పనులన్నీ నేను సమాప్తి చేశానని చెప్పాడు.
సమాప్తం
కనుక ఈ యొక్క సమయంలో ఆయన పని ముగించేశాడట. ఇక భయపడకండి, యేసుక్రీస్తు నా వారికి ఏ శిక్షా విధి లేదు.
లేదు.
నువ్వు పరలోకం వెళ్ళాలంటే, నువ్వు మోక్షం చేరాలంటే, అని అడుగు పెట్టాలంటే ఈరోజే నీ ప్రభువుని ఆహ్వానించు. ప్రభు బిడ్డగా ఆయన సాక్షిగా నీ జీవితాన్ని సమర్పించుకొని ఆత్మల పట్ల భారము కలిగిన వాడవై నువ్వు పవిత్రుడిగా, నిర్దోషిగా, నీతిమంతుడిగా, నిరపరాధిగా నువ్వు దేవుని ఉచితమైన కృపను బట్టి, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది కృపచేతనే మీకు అనుగ్రహించబడింది. కనుక 2 కొరింథీ 6:1 చదవండి. 2 కొరింథీ 6:1 ఒక మాట అంటున్నాడు, చక్కని మాట పౌలు గారు.
కాగా మేము ఆయన తోటి పనివారు,
కాగా మేము ఆయన తోటి పనివారము,
మీరు పొందిన దేవుని కృపను
మీరు పొందిన, అంటే మీరంటే మనం అంతా, మీరు మనం పొందిన కృపను, దేవుని కృపను వ్యర్థము చేసుకోవద్దు.
వ్యర్థము చేసుకుని వద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఏ కృప నీకు ఇచ్చాడో, ఏ పని నీకు ఇచ్చాడో, ఎందుకు పంపించాడో భూలోకానికి, ఆ పని చేసుకుని అయినా నీ పని ముగించు. ఎన్నో పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర, అవి చదవాలంటే చచ్చిపోతాడేమో అనిపిస్తుంది, చదవకుండా చచ్చిపోతాడేమో. మరి ఆవిడ అంటది, ఈ పుస్తకాలు డబ్బులు అయిపోతే ఎంత బాగుంటుందో అంటది ఆవిడ. పుస్తకాలు డబ్బులు అయిపోతాయా? డబ్బులు కాదండి, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే విలువైనదండి ఈ గ్రంథము.
దీన్ని పూర్తి చేయి, దీన్ని అర్థం చేసుకో. ఏ పని నీకు అప్పగించాడో ఆ యేసయ్య విజయవంతమైన కేక ఇక్కడ వేసినట్టుగా ప్రవచనం నెరవేర్చడానికి ఆయన ఇక్కడ సమాప్తమైనదని 33 సంవత్సరాలు జీవించాడు, సిద్ధపడ్డాడు, 3.5 సంవత్సరాలు సేవ చేశాడు. ఎండ్ ప్రభు కోసం ఏమైనా చెయ్యి. ఈ జీవితం మళ్ళీ ఇంకో జీవితం లేదు, ఇంకా ఒకటే జీవితం, నీకున్నది ఒకటే జీవితం, అదే నా అశాశ్వతం. క్రీస్తు కొరకు ఏం చేస్తావు అదే శాశ్వతం. నీ ప్రభు కోసం ఏం చేయబోతున్నావా? ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తి ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, భార్య ఇచ్చి, బిడ్డలు ఇచ్చి, ఉద్యోగం ఇచ్చి, వ్యాపారం ఇచ్చి హాయిగా నడిపిస్తున్నాడే. ఇంకా ఏంటంటే పరిగెడతా? ఎప్పుడు ఆపవా? నీ దాహం తీరదా? ప్రభువా నన్ను ఏం చేయమంటావు నాయన? నాకు అన్నీ ఇచ్చావు ప్రభువా, నీ పనిముట్టుగా ఉండాలి నాయన, నీ సాధనంగా ఉండాలి ప్రభువా. తెల్లవారు ఈరోజు ఎవరికైనా సువార్త చెప్పాలి నాయన. అయ్యా వాళ్ళ మాట ఎనరయ్యా అన్నాడు యెహెజ్కేలు. ఒరే వాళ్ళు ఎనరా నాకు తెలుసురా, నువ్వు ఇల్లు చెప్పవయ్యా, నీ పని నువ్వు చెయ్యి. సూర్యుడు పని చేసుకుంటాడు, చంద్రుడు పని చేసుకుంటాడు, చెట్లు పుట్టలు అన్ని పనులు చేసుకుంటున్నాయి. మానవుడు ఒక్కడే తిరుగుబాటుదారుడుగా ఉన్నాడు. మరి తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో? నేను అంటాను తెలియదని అంటాడు మా విజయ్ కుమార్ అంటాడు, ఎందుకు తెలియదంటే? నేనంటా తెలియదేమని అబ్బాయి అంటే ఎందుకు తెలియదు అన్నయ్య? అన్నది ఏంటో తెలియదా? డబ్బులు లెక్క పెట్టడం తెలియదా? తెలిసే చేస్తున్నారు వాళ్ళు. పౌలు గారు అన్నాడు, నేను తెలియక చేశాను రా బాబు, నేను క్షమించ. ఏమన్నాడు పౌలు గారు? నేను తెలియక హానికరుడ హింసకుడను దేవదోషకుడను నేను, హానికరుడ హింసకుడను దేవదోషకుడను నేను, అవిశ్వాసి నైన నన్ను ఆదరించి నావుగా, ఎంత జాలి యేసువా, ఎంతయని ఎంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా, రక్షకుండ నాకు బదులు శిక్షను అనుభవించినావు, రక్షకుండ నాకు బదులు శిక్షణ అనుభవించినావు, సిలువ యందు సొమ్మసిల్లి చావుందీతివి నాకై, ఎంత జాలి యేసువా, ఎంతయని ఎంతయని ఊహించలేను, ఎంత జాలి యేసువా.
నా ప్రియ సహోదరి సహోదరులారా, సిలువలో యేసయ్య ఏ పని కోసం పంపబడ్డాడో, ఏ పని కోసం వచ్చాడో ఆయన పని సమాప్తి చేసి సమాప్తం అన్నాడు. కనుక నీ పాపము, నీ శాపము, నీ మరణము, నరకము నుంచి వెళ్లకుండా నేను ఆ తాళపు చెవులు నా స్వాధీనంలో ఉంచుకున్నాను రా. ఇప్పుడు నువ్వు సాతానికి భయపడద్దు. ఒక తల్లి పిల్ల మార్కెట్ వెళ్ళింది, తోటలోకి వెళ్ళిందట. తేనెటీగ వచ్చేస్తుంది కొట్టడానికి. ఆ పిల్ల పారిపోయి అమ్మ దగ్గరికి వచ్చేసిందట. అమ్మ ఒడిలోకి అమ్మ చేయి పట్టుకుందట. అమ్మ ఒడిలో వచ్చింది తేనెటీగ, కుట్టేసిందంటే అబ్బా అందట వాళ్ళ అమ్మ. ఏంటమ్మా? అరే తేనెటీగ కుట్టిందిరా. అప్పుడు తేనెటీగ పట్టుకుంది, పిల్లకి ఇచ్చింది. అమ్మ భయం వేస్తుందంటే ఇంకా అదేం చేయదే, ఆ ముళ్ళు విరిగిపోయింది నా లోపల, నా లోపల ముళ్ళు, దాని విషపు ముళ్ళు నాలో విరిగిపోయింది, అది ఇంక నిన్నేం చేయలేదుగా. అని ప్రభువుని నమ్ముకుంటే, నువ్వు విశ్వసిస్తే, హృదయం స్వీకరిస్తే నీ పాపం పరిహారం చేసి నిన్ను పరలోకానికి, పరలోక రాజ్యం వారసులుగా చేస్తాడు. కనుక ఆ ప్రభువు ఆ యొక్క ఆరో మాటగా నేను విజయం సమాప్తి చేసేశాను అని జ్ఞాపకం చేస్తాడు. ఆ ముళ్ళు ఆయనలో విరిగిపోయింది. మన పాపము, మన శాపము, మన శిక్ష ఆయన చెల్లించి విడుదల నీకు ఇచ్చాడు. కనుక నీ జీవితాన్ని భద్రం చేసుకో. ఏ లోకం కోసం నీకోసం ఏర్పాటు చేసుకున్నాడు, ఏ రాజ్యాన్ని నీకోసం, ఏ పట్టణం నీకోసం కట్టాడో ఆ పట్టణంలో ప్రవేశించాలంటే ఈరోజే ఈ సిలువలో వేలాడు యేసయ్యని హృదయంలో చేర్చుకొని ఆయన బిడ్డగా, ఆయన సాక్షిలా లోకంలో జీవించి అనేక ఆత్మల పట్ల భారం కలిగిన వాడే మాదిరికరమైన జీవితం జీవించడానికి యేసయ్య ఆశిస్తున్నాడు. ఈనాటి క్రైస్తవ సంఘానికి ప్రసంగములు కాదు, ప్రవర్తన కావాలి అంటున్నాడు. ప్రసంగాలు కాదండి, నీ ప్రవర్తన కావాలి. నిన్ను చూడాలి, అరే వాళ్ళు యేసయ్య బిడ్డలరా, యేసయ్య ఈ సిలువలో సమాప్తమని మరి ఆయన పూర్తి చేసినట్లుగా మనం చూస్తూ మనం కూడా మన జీవితాన్ని చనిపోయే ముందు నీ పని అప్పగించిన పనిని పూర్తి చేయి, శభాష్, బలామ నమ్మకమైన మంచి దాసుడు అంటాడు. కనుక ప్రార్థన చేస్తాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్య నీకే స్తోత్రాలు. సిలువలో ఆరో మాటగా ప్రభువా సమాప్తమన్నావు, ఎండ్, the end. 33 సేవ, 33 సంవత్సరాలు జీవించావు, 30 సంవత్సరాలు సిద్ధపాటు చేశావు, 3.5 సేవ ఎండ్ చేసేసి సాతాను యొక్క ఆ తల చితకగొట్టి ఆ మరణపు విరిచివేసి మాకిచ్చిన గొప్ప స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాడు. వాడు భయపెడుతుండేవాడు, నేను నరకాన్ని తీసుకుపోతా. ఆ భయం లేకుండా యేసుక్రీస్తునందువలన వారికి ఏ శిక్షా విధి లేదు. ఒక గొప్ప అభయాన్ని, జయాన్ని మాకు ఇచ్చావు, నీ కొందనాలు, నీ స్తోత్రం. మా కొరకు ఎంత బాధపడ్డావు నాయన. కనికరించండి, కాపాడండి, నీ బిడ్డలను ఆకర్షించండి. నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనుమని అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేసే శక్తి కలిగిన యేసయ్య నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షణ యేసుక్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము నిరంతరము మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండి ఆధ్యాత్మికంగా అభివృద్ధి పరుచునుగాక. ఆమేన్.